ప్రభావతి అయితే రోహిణిని, నేను పూలు అమ్ముతున్న విషయం కామాక్షి వదిన గారితో ఎందుకు చెప్పావు, తను ఎప్పుడు సందు దొరికిందా అని చెప్పేసి నన్ను ఇంకా బాగా ఎగతాళి చేస్తూ ఉంటుందని చెప్పేసి రోహిణిని తిడుతూ ఉంటుంది అనమాట. అప్పుడే కామాక్షి అయితే ఇంటికైతే వస్తదనమాట. వదిన నేను విన్నది నిజమేనా అని చెప్పేసి అడుగుతుంది. నిన్ను బాలులానే అందరూ పూలావతి అని పిలుస్తున్నారట, నీ మీద గౌరవంతో మీనా నీ పేరు మీద పూల కొట్టు పెట్టుకుంది, కనీసం ఆ పనైనా చేస్తుండు, నాకైతే చిట్టీల వ్యాపారం అయినా ఉంది, నీకు అది కూడా లేదు కదా, ఖాళీగా కూర్చొని తిని ఉన్నావు అనుకో గుండ్రంగా తయారవుతావు అని చెప్పేసి అంటదనమాట.
ఆ మాటతో ఇక ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట. ఇక అప్పుడే మీనా పూల కొట్టును తీసేయడానికి అని చెప్పేసి కార్పొరేషన్ వాళ్ళు అయితే వస్తారనమాట. ఇక ఈ విషయం రోహిణి వచ్చి ప్రభావతికి చెప్పగానే ఇక ప్రభావతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. ఇక బయటికి వెళ్ళి ఆ పూల కొట్టు తీయడానికి వచ్చిన అధికారులను అలాగే చూస్తూ నిలబడుతూ ఉంటారనమాట ప్రభావతి, రోహిణి. ఇంతలో కామాక్షి అయితే బయటకు వచ్చి, ఏంటండి మీరు చేసేది, పూల కొట్టును ఎందుకు తీస్తున్నారని చెప్పేసి వాళ్ళని అయితే ఆపుతుందనమాట. ఇది రోడ్డుకు అడ్డంగా ఉందని చెప్పేసి అనగానే, ఎవరికి అడ్డం వచ్చిందంట, ఏ దున్నపోతుకు అడ్డం వచ్చిందంట, ఎవరికి కంప్లైంట్ చేసిందంట అని చెప్పేసి ఇక అధికారులను అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక కామాక్షి అయితే నోటికొచ్చిన తిట్లన్నీ తిట్టుతూ ఉండగానే మనల్నే తిడుతుందని చెప్పేసి ఇక ప్రభావతితో రోహిణి అయితే అంటదనమాట. ఇక కామాక్షి అయితే, ఏంటి వదిన ఏం మాట్లాడవు, వాళ్ళు వచ్చింది నీ ఇంటికే, మా పూల కొట్టును ఎందుకు తీస్తున్నారు ఏంటి అని అడగవేంటి అని చెప్పేసి కామాక్షి అయితే అంటదనమాట. ఇంతలో ఆటోలో పూలు తీసుకొని మీనా అయితే వచ్చి అధికారులు షాప్ తీస్తూ ఉండగానే షాక్ అయిపోయి ఉంటదనమాట. ఇక వెంటనే వచ్చి ఈ పూల కొట్టును ఎందుకు తీస్తున్నారని చెప్పేసి అక్కడున్న వాళ్ళైతే అడుగుతూ ఉంటదనమాట. ఇది రోడ్డు మీద పెట్టారు అందుకే తీస్తున్నా అని చెప్పేసి వాళ్ళైతే అంటారు. రోడ్డు మీద పెట్టడం ఏంటి, అయినా మా ఇంటి ముందే కదా పెట్టుకున్నాం అని చెప్పేసి, అయినా ఎవరికి అడ్డం వచ్చింది, ఎవరికి ఇబ్బంది లేదు కదా, అయినా ఎందుకు తీస్తున్నారని చెప్పేసి మీనా అయితే చెప్పినా కానీ ఆ కార్పొరేషన్ అధికారి అయితే వినడనమాట. మీ ఇల్లు గేట్ వరకే, రోడ్డుపై పెట్టకూడదని చెప్పేసి అంటాడనమాట. ఇక మీనాకి కామాక్షి సత్యం కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇది మెయిన్ రోడ్డు కాదు, ట్రాఫిక్ ఇబ్బంది లేదు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటారన్నమాట వాళ్ళని. వీళ్ళు ఎంత మాట్లాడుతూ ఉన్నా రోహిణి ప్రభావతి మాత్రం గుండ్రాయిలాగా గుడ్లు అప్పగిచ్చి అలాగే చూస్తూ ఉంటారన్నమాట. ఇక సత్యం అయితే మీ పై అధికారులతో నేను మాట్లాడతాను, షాప్ తీయొద్దని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాడు. ఇక కామాక్షి కూడా వాళ్ళ మీద అయితే పక్క వీధిలో ఉన్న టీ కొట్టు, మెకానిక్ షాపులు ఎందుకు తీయలేదు, ఈ కొట్టే మీకు ఎందుకు అడ్డం వచ్చిందని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఈ పూల కొట్టు వల్ల ఇబ్బందిగా ఉందని ఈ కాలనీ వాళ్ళే మాకు కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి అధికారి అనగానే, వాళ్ళు ఎవరో నేను కనిపెడతాను, వాళ్ళకు ఆరు అడుగుల నేల కూడా దొరకదని చెప్పేసి కామాక్షి అయితే అంటదనమాట. ఇక కార్పొరేషన్ వాళ్ళైతే మీనా పూల షాప్ను బండిలోకి అయితే వేసుకొని వెళ్ళిపోతారనమాట.
మీనా అయితే ఇక బాలుకి ఫోన్ చేసి ఈ విషయం మొత్తం చెప్పగానే బాలు అయితే కంగారుగా ఇంటికైతే వస్తాడనమాట. ఇంట్లో మీరంతా ఉన్నారు కదా, పూల షాపుని తీస్తుంటే ఎందుకు తీస్తున్నారు ఏంటని వాళ్ళని అడగలేదా, ఎందుకు తీయనిచ్చారని చెప్పేసి బాలు అయితే అడుగుతాడనమాట.
ఇక రోహిణి అయితే రోడ్డు పక్కన పెట్టినా తప్పే కదా బాలు అని చెప్పేసి అంటది. ఇక కామాక్షి అయితే ఏం మాట్లాడుతున్నావు రోహిణి, ఏంటి రోహిణి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అయినా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావేంటి, పూల షాప్ తీసేశారు ఎందుకు ఏంటి అని అడుక్కున్నా అని చెప్పేసి అంటదనమాట. ఇక బాలుతో రే బాలు ఎవరో బాగా తెలిసిన వాళ్ళు ఈ పని చేశారని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి ఇక రోహిణి ప్రభావతి మీద డౌట్కి వచ్చేలాగా కామాక్షి అయితే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇక బాలు అయితే ఎదిరింటి వ్యక్తి చేసి ఉంటాడు, వెళ్ళి నాలుగు పీకైతే అసలు విషయం చెప్తాడని చెప్పేసి కోపంగా వెళ్ళబోతూ ఉండగానే సత్యం అయితే ఆపుతాడనమాట. రే తెలియకుండా ఎలా గొడవ పెట్టుకుంటావు అని చెప్పేసి అంటాడనమాట. ఇక మీనా అయితే బాగా ఏడుస్తూ ఉంటుంది. మీనాకి ఈ పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరైనా సరే వదిలిపెట్టనని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. బాగా దగ్గర వాళ్ళు ఈ పని చేసి ఉంటారని నాకు అనిపిస్తుందిరా అని చెప్పేసి కామాక్షి అయితే అంటదనమాట. నాకు అదే అనుమానంగా ఉందని చెప్పేసి ఇక రోహిణి ప్రభావతి వాళ్ళని అయితే చూస్తూ బాలు అయితే అంటాడు. ఇక ఏడుస్తున్న మీనానైతే కామాక్షి బాలు అయితే ఓదారుస్తారనమాట. లక్షలు మింగేసి బిజినెస్ లాస్ అయినా సరే అందులోనే కూర్చుని పనిచేస్తున్న వాళ్ళు, ఏ పని చేయకుండా పార్కులో కూర్చుని పల్లీలు తినేవాళ్ళు, గుడి ముందు అడుక్కు తినేవాళ్ళు కూడా సంతోషంగానే ఉన్నారు. నువ్వు బాధపడకు మీనా అని చెప్పేసి ఇక కామాక్షి అయితే ఓదారుస్తూ ఉంటుందన్నమాట. ఇక ఆ మాట విని రోహిణి ప్రభావతి అయితే ఒకసారిగా షాక్ అయిపోతారు. గుడి ముందు అడుక్కు తినేవాళ్ళ ఎవరు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అనగానే మనోజ్ గుడి ముందు అడుక్కున్న విషయం నాకు తెలుసులే అని చెప్పేసి కామాక్షి అయితే చెప్తుంది అనమాట.
మీనాకి ఈ పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరో ఇద్దరం కలిసి కనిపెడదామని చెప్పేసి బాలుతో చెప్పి కామాక్షి అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇక షాప్ పోయిన బాధలో ఏం తినకుండా కూర్చున్న మీనానైతే బాలు ఓదారుస్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే మీనా కాఫీ పెట్టలేదని చెప్పేసి ప్రభావతి వచ్చి తిడుతూ ఉండగానే ఇక వెంటనే బాలు అయితే ఇక నుంచి ఇంట్లో ఆమె ఏ పని చేయదు, పని మనిషిని పెట్టుకోండి అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక పూలు అమ్మడానికి అని చెప్పేసి కొత్త బిజినెస్ అయితే ప్లాన్ అయితే వేస్తూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్లో పూల కొట్టు తీయించేసింది ప్రభావతి రోహిణి అని బాలు ఎలా తెలుసుకుంటాడు ఏంటి అనేది చూద్దాం. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends, love you all.